ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు, ప్లేట్లు తీసుకుంటే మీకు జరిగేది ఇదే. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు ఏదో ఒక వస్తువును చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా చాలామంది స్టీల్ ప్లేట్లు లేదా స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు. ఇలా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చా? తీసుకుంటే ఏమైనా అరిష్టం జరుగుతుందా? ఇలా ఇచ్చిన వస్తువులలో భోజనం చేయవచ్చా? ఇలా వస్ ఈ వస్తువులను నివేదనలకు, శుభకార్యాలకు వాడుకోవచ్చా అనే సందేహం చాలామందికి వస్తూ ఉంటుంది. మరి ఈ సందేహాల అన్నిటికీ సమాధానం ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు అన్నీ అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. సాధారణంగా ఎవరికై ఎవరైనా మరణిస్తే రెండు లేదా పదమూడు రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు, బంధువులు, చుట్టుపక్కల ఉన్న వారందరినీ పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని పిలుస్తూ ఉంటారు. చాలామంది దినం భోజనాలకు వెళ్ళటానికి కూడా భయపడుతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్లే అని భయపడుతూ ఉంటారు. కానీ ఇదంతా కూడా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మకండి. దినం భోజనాలకు వెళితే చాలా మంచిది. అసలు అన్నదానం ఎందుకు చేస్తారంటే ఈ ఆ చనిపోయిన వ్యక్తి ఎవరికి రుణం ఉన్నాడో తెలియదు కదా, కాబట్టి అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుందని దినం భోజనాలు పెడతారు. దినం భోజనాల్లో పితృదేవత ప్రసాదం అని ప్రసాదాన్ని తప్పక స్వీకరించాలి శాస్త్రాల్లో చెప్పారు. కనుక దినం భోజనాలకు అందరూ తప్పకుండా వెళ్ళాలి. అంతేకాదు, ఈ అన్నదానం వలన చనిపోయిన వ్యక్తి ఖాతాలో పుణ్యం కూడా పెరుగుతుంది. కాబట్టి చనిపోయిన వారి పేరు మీద పేరు మీద రెండు లేదా పదమూడు రోజుల్లో పెట్టే దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎటువంటి భయం లేకుండా ఎవరైనా సరే దినం భోజనాలు చేయవచ్చు. ఏమి భయపడకండి. దీని వలన ఎటువంటి కీడు అనేది మీకు జరగదు. అలాగే మీకు చాలా మంచిది కూడా అవుతుంది. ఇక దినం భోజనాలలో పెట్టిన తర్వాత చాలామంది చనిపోయిన వారి పేరు మీద చెక్కించిన జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువులను పంచుతూ చాలా వరకు అందరూ స్టీల్ ప్లేట్లు, స్టీల్ బాక్సులు, స్టీల్ డబ్బాలు ఏదైనా పంచుతూ ఉంటారు. వాటిపైన చనిపోయిన వారి పేరు, చనిపోయిన వారి తేదీ రాసి జ్ఞాపకార్థంగా అందరూ పంచుతూ ఉంటారు. వీటిని బహుమతి అని భావించకూడదు. బహుమతిగా తెచ్చుకోవడానికి అదేం శుభకార్యం కాదు. కాబట్టి ఇలా పంచే వాటిని దానంగా స్వీకరించాలి. అయితే చాలామంది ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవాలా, తీసుకోకూడదా అని తెలియదు. కొంతమందికి చాలా ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను తీసుకుంటే చెడు జరుగుతుంది అని భయపడుతూ ఉంటారు.
కానీ ఇలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. నిశ్చయంగా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను తీసుకోవచ్చు. ఈ వస్తువులను ఒక రోజు బయట పెట్టి మరుసటి రోజు మరుసటి రోజు చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులను ఏదైనా పుణ్యకార్యాల్లో కూడా వాడుకోవచ్చు. ఆ పుణ్యం చనిపోయిన వారికి కూడా ఆ ఖాతాలో పడుతుంది అని వేద పండితులు చెబుతున్నారు. కానీ కానీ కనుక అనవసరమైన భయాలకి మీరు ఏం పెట్టుకోకండి. ఎవరైనా మరణించినప్పుడు జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను నిశ్చయంగా తీసుకోవచ్చు. ఆ వస్తువులను ఇంట్లో కూడా వాడుకోవచ్చు, పూజలలో కూడా వాడుకోవచ్చు, తప్పేమీ లేదు. మీకు తెలిసిన వారు ఎవరైనా చనిపోతే వారి ఇంటికి వెళ్ళి వారిని ఓదార్చండి. వీలైతే మీకు తోచిన విధంగా సహాయం చేయండి. తద్వారా చనిపోయిన వారి ఆశీస్సులు మీపై ఉంటాయి. ఎందుకంటే చనిపోయిన వారిని తెలుసుకుంటూ ఇంట్లో ఉన్నవారు బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు వెళ్ళి వాళ్ళను ఓదారిస్తే వాళ్ళ మనసు కొంచెం కుదుట పడుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ కాలంలో చాలామంది జ్ఞాపకార్థంగా స్టీల్ ప్లేట్లు లేదా స్టీల్ బాక్సులు ఇస్తూ ఉంటారు. అది చాలా తప్పు. స్టీలును ఎప్పుడూ కూడా దానంగా ఇవ్వకూడదు. ఏదైనా ఒక చిన్న రాగి వస్తువును కానీ చిన్న ఇత్తడి కానీ జ్ఞాపకార్థంగా ఇవ్వండి. వీలైతే స్టీలును స్టీల్ వస్తువులను జ్ఞాపకార్థంగా ఇవ్వద్దు. అసలు మాకు జ్ఞాపకార్థంగా వస్తువులు ఇచ్చేంత స్తోమత లేదు అనుకునేవారు మాత్రం దానానికి బదులు చనిపోయిన వ్యక్తి మీ పేరు మీద పేదవారికి బట్టలు, స్వీట్స్, పళ్ళు ఇది ఏమైనా ఇవ్వచ్చు. ఇలా ఏదో ఒక విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం ఇస్తే వారి ఆత్మ ఉన్నత లోకాలకు చేరుకుంటుంది. కనుక జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులు విషయంలో మీరు భయపడవలసిన అవసరం ఏమీ లేదు. కాబట్టి జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులను ని నిశ్చయంగా తీసుకోవచ్చు. అలాగే ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. పూజలు చేసేటప్పుడు కూడా ఈ వస్తువులను ఉపయోగించుకోవచ్చని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలు ఎక్కడ పెట్టుకోవాలి, ఏ దిశలో పెట్టుకుంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది అనే విషయం కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామంది తమ ఇళ్లలో చనిపోయిన పెద్దల యొక్క ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అసలు కాలం చేసిన పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలో కొంతమందికి తెలియదు. అలాగే చనిపోయిన వారి ఫోటోలను కొంతమంది అందరికీ కనిపించే విధంగా హాల్లో పెడుతూ ఉంటారు. మరి కొంతమంది గుమ్మం దగ్గర పెడతారు. ఇంకా కొంతమంది బెడ్రూమ్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. నిజానికి చనిపోయిన వారు దేవునితో సమానం అని చెప్పి పెద్దల ఫోటోలను తీసుకెళ్లి కొంతమంది దేవుడు మందిరంలో పెడుతుంటారు. దేవుడు ఫోటోలు అయినా లేదా చనిపోయిన పెద్దల ఫోటోలు అయినా ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడనే పెడితేనే మీకు వాస్తు దోషాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా వారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతాము. పెద్దల యొక్క ఫోటోలను మీకు నచ్చిన విధంగా ఎక్కడ పడితే అక్కడ పెడితే వారు ఆగ్రహానికి గురి అవుతారు. తద్వారా ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. మరి పెద్దల ఫోటోలు ఎక్కడ పెట్టాలంటే కాలం చేసిన పెద్దల ఫోటోలు మాత్రం పూజా గదిలో అస్సలు పెట్టుకోకూడదు. వారి ఫోటోలు దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. దక్షిణం యమస్థానం కనుక కాలం చేసిన పెద్దల ఫోటోలను దక్షిణం వైపు పెట్టుకుంటే వారి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. వాస్తుపరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే కాలం చేసిన పెద్దల ఫోటోలు కూడా గోడకు వేలాడతీయకుండా ఏదైనా బల్ల మీద పెట్టాలి. పెద్దల ఫోటోలను అప్పుడప్పుడు తుడుసు బొట్లు పెట్టు ఉండాలి. ప్రతిరోజు వారికి పుష్పాలను పెట్టి నమస్కరిస్తే మీకు అదృష్టం కలిసి వచ్చి అంతా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి నెల అమావాస్య రోజున పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వారు ముందు ఉంచి దీపం వెలిగించి వారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా మీ పెద్దలు అనుగ్రహం పొందగలుగుతారు. పెద్దల నివేదనలు ఉంటేనే ఇంట్లో సంతానం కానీ వివాహం కానీ జరుగుతాయి. అలాగే ఆర్థికంగా కూడా మీరు చాలా బాగుంటారు. లేదంటే అన్ని ఆటంకాలే మీకు ఎదురవుతాయి ఉంటాయి. కనుక పెద్దలు మనం కుటుంబాన్ని ఎప్పుడు దీవిస్తూ ఉండాలంటే వారి ఫోటోలు దక్షిణం గోడకు పెట్టి మేము చెప్పిన విధంగా చెయ్యండి.
ఎవరి
ఎవరి ఇంట్లో అయితే శుభకార్యాలు జరగట్లేదని బాధపడుతూ ఉన్నారో, ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారు మేము చెప్పిన నియమాలను పాటించి చనిపోయిన పెద్దల ఫోటోలను దక్షిణం గోడకు పెట్టి ప్రతి అమావాస్య రోజు మేము చెప్పిన విధంగా కనుక చేసినట్లయితే మీ కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది. అలాగే మీరు చేసేటప్పుడు పనుల్లో విజయం చేకూరుతుంది. ఆర్థికంగా కూడా మీకు ఎటువంటి కష్టాలు అనేవి ఉండవు. కాబట్టి మరణించిన వారి పెద్దల ఫోటోలు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకుండా జాగ్రత్త పడండి. మేము చెప్పిన నియమాలు పాటించండి. తద్వారా పెద్దల అనుగ్రహాన్ని పొంది ఎటువంటి ఆటంకాలు లేకుండా హాయిగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.